ఓన్లీ పట్టి మీద మాత్రమే స్టిచ్ పడాలి, అప్పుడే ఆ పట్టి అనేది నీట్గా బ్యాక్ సైడ్ అనేది తిరుగుతుంది అన్నమాట. ఈ ఎడ్జ్ దగ్గర కూడా ఫోల్డింగ్ అనేది నీట్గా పెట్టేసుకొని రబ్ చేసేసుకోవాలి. అంతే అండి, ఫ్రంట్ పార్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది. 17 మినిట్స్లో back part front part complete అయింది. ఈ వీడియో నేను ఎలాంటి ఫాస్ట్ ఫార్వర్డ్ అట్లా ఏం చేయలేదండి, కుట్టింది కుట్టినట్లు వీడియో అప్లోడ్ చేశాను. 17 మినిట్స్లో కంప్లీట్ అయింది. ఒకవేళ హ్యాండ్స్ షార్ట్ హ్యాండ్స్ అయితే కనుక జాయింట్లు వేసేది ఏం లేకపోతే కనుక అది కూడా 5 మినిట్స్లోనే అయిపోతుంది. కాకపోతే అది పెద్ద చేతులు జాయింట్లు పడుతున్నాయి కాబట్టి దానికి కొంచెం టైం ఎక్కువ పట్టిందనమాట. ముందు దీన్ని షోల్డర్స్ దగ్గర జాయిన్ చేసుకుంటున్నాను. నేను ముందు ముందు వీడియోస్లలో ఈ షోల్డర్ జాయింట్లు కూడా 4-5 రకాలుగా వేస్తారు, అవన్నీ ఎట్లా వేయాలో క్లియర్గా చూపిస్తానండి. ఇక్కడైతే నేను నార్మల్ జాయింట్ అనేది చేస్తున్నాను. అంటే ఇన్విజిబుల్ జాయింట్, అసలు షోల్డర్ ఎలా జాయింట్ చేశారో కనిపించకుండా లైనింగ్ లోపల వేయడము, పైపింగ్ వేసేటప్పుడు ఇట్లా అన్ని మోడల్స్ చూపిస్తానండి ముందు ముందు వీడియోల్లో. ఇప్పుడైతే నార్మల్గానే జాయింట్ అనేది చేస్తున్నాను. జాయింట్ చేసుకున్నా కూడా ఎక్స్ట్రా ఏమన్నా దారాలు, క్లాత్ ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే నీట్గా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి హ్యాండ్స్ని తీసుకొని, నేను హ్యాండ్స్కి లోతులు అయితే ముందేం కట్ చేసి పెట్టుకోనండి, కన్ఫ్యూజ్ అవుతానని. లైనింగ్ బ్లౌజ్ క్లాత్ అటాచ్ చేసేటప్పుడు అప్పుడు మార్కింగ్ పెట్టుకొని లోతులు అనేవి తీసుకుంటాను. ఇది 80 సెంటీమీటర్స్ లైనింగే అండి, అందుకని జాయింట్లు కొంచెం ఎక్కువ పడుతున్నాయి. మీరు 1 మీటర్ తీసుకున్నట్లయితే ఏమి జాయింట్లు ఏం పడవు. అట్లాగే ఇది 32 సైజు, నార్మల్గా 28, 30 సైజు వాళ్ళకు కూడా అంత జాయింట్లు ఏం పడవు. జాయింట్లు వేసుకున్నా కూడా బ్లౌజ్ నీట్గా ఎట్లా వస్తుందో చూడండి. జాయింట్లు అయితే నేనేమి పర్టికులర్ సైజ్ ఏం కట్ కొలవలేదండి, నార్మల్గా ఎక్స్ట్రా క్లాత్ తీసుకొని కుట్టేస్తున్నాను. బ్లౌజ్ హ్యాండ్ మొత్తం రెడీ అయిన తర్వాత ఎక్స్ట్రా పార్ట్ని అనేది కట్ చేసుకుంటాను అనమాట.
80 సెంటీమీటర్స్ లైనింగ్ని మనం వాష్ చేస్తే ఇంకా సింక్ అవుతుంది కదండి, అట్లా నాకు జాయింట్లు అనేవి ఎక్కువ పడుతున్నాయి. ఇవి జాయింట్లు పడినా మనం లోపల ఎక్స్ట్రా క్లాత్ 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఉంచుకుంటాం కదండి, దాని లోపలికే పోతాయి, బయటకి ఏం కనపడవు. కాకపోతే ముందు జాగ్రత్త కోసం వేసుకోవాలి. లైనింగ్కి జాయింట్లు వేయడం అయిపోయింది. ఇప్పుడు బ్లౌజ్ పార్ట్కి, బ్లౌజ్ పార్ట్ కూడా నేను శారీ ఎక్కువ ఉండాలని చెప్పి ఇది 80 సెంటీమీటర్సే తీసుకున్నాను. 80 సెంటీమీటర్స్లో రెండు చేతులకి అంటే కంపల్సరీ జాయింట్ పడుతుంది. ఇప్పుడు బ్లౌజ్కి రెండు బార్డర్స్ వస్తాయి కదండి, కింద బార్డరు పైన చిన్న బార్డరు. ఆ పైన బార్డర్ని మనం దేనికి ఏం యూజ్ చేయం కదా, ఆ బార్డర్ కూడా ఇక్కడ జాయింట్ లాగా వేసుకోవచ్చు. కాకపోతే నేను నార్మల్గా బ్లౌజ్ పీస్ని వేస్తున్నాను. దీనికి కూడా నీట్గా వేసి హ్యాండ్స్కి కూడా ఏం పైపింగ్ ఏం వేయట్లేదండి, లైనింగ్ని ఉల్టా తీసాను జస్ట్. హ్యాండ్స్ వచ్చేసి 10 సెంటీమీటర్స్ పొడవు తీసుకున్నాను.